సిద్దిపేట జిల్లాలో పిచ్చి కుక్కల స్వైర విహారం, గ్రామాల్లో భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో ఎనిమిది మందిపై పిచ్చి కుక్క దాడి చేసింది. ఇంటి బయట ఆడుకుంటున్న చిన్నారులతో పాటు పెద్దవారిని సైతం పిచ్చి కుక్క దాడి చేసి గాయపరిచింది. కుక్క దాడి చేస్తున్న విషయాన్ని తెలుసుకుని గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. గ్రామానికి చెందిన చిన్నారులు నిఖిల్, శ్రేయాన్స్, మనోజ్, నిత్యశ్రీ, హారికతో పాటు వృద్ధులు బాలవ్వ, మైసయ్యపై కుక్క దాడి చేసి గాయపరిచింది. గాయపడిన వారిని వెంట వెంటనే హుటాహుటిన దుబ్బాక ఆసుపత్రికి వన్ నాట్ ఎయిట్ లో తరలించారు.
గ్రామము దుకాణంలో కానీ పోతున్నాము. దుకాణంలో కానీ పోగా కుక్క వెనకకు పోయేది పోక వెనకకు మర్రి వచ్చి కరిచింది. ఇట్లా పీకినా కానీ విడవలేదు, మత్తు గాయాలు పడ్డాయి. నన్ను కరిచినాక మళ్ళీ తర్వాత దుకాణంలోకి వచ్చిన పోరగాళ్ళను, బస్సులో దిగే పోరగాళ్ళను తర్వాయి పట్టు ఒక ఆరుగురికి ఏడుగురికి కరిచింది. ఇది శ్రద్ధ తీసుకొని కుక్కలను అన్నీ కరుచుకుంటా కరుచుకుంటా అట్లే లైన్గా పోయింది. ఇక నాకు భయం పుట్టి ఆడనే పడిపోయినా. ఇగో గవర్నమెంట్ హాస్పిటల్కు దుబ్బాకు వచ్చినాము. ఇక మాకు ఇంకా భయం పోతలేదు. దాన్ని శ్రద్ధ తీసుకోవాలి, ఎక్కడున్నా కానీ శ్రద్ధ తీసుకొని అవి కుక్కలు అన్నీ చంపేసేయాలి. మొత్తం అన్ని కుక్కలు కూడా కరిచింది పొద్దున్న నుంచి.